ముంబై ఇండియన్స్ లోకి Arjun Tendulkar అనూహ్యంగా టీంలోకి వచ్చిన సచిన్ కొడుకు. గత సీజన్లలో ఫెయిల్ అయిన Arjun Tendulkar ఈసారైనా విమర్శలకు చెక్ పెడతాడా? ముంబై పెట్టుకున్న ఆశలను నెరవేరుస్తాడా? లేదంటే బెంచ్కే పరిమితమవుతాడా? ఇండియన్ ప్రీమియర్ లీగ్ వేలంలో తెర వెనక తతంగం నడుస్తోందా? గంటల్లో వేలం పాటలోకి వచ్చే ఆటగాళ్ల జాబితా మారిపోతుందా? అన్సోల్డ్ అన్నవారే అనూహ్యంగా టీముల్లోకి వచ్చేస్తున్నారా? ఐపీఎల్ వేలంలోనూ రికమెండేషన్లు నడుస్తున్నాయా? ఒకే ఒక్క ఫోన్ కాల్తో ఆటగాళ్లు జట్లో చేరిపోతున్నారా? అన్సోల్డ్ అని ప్రకటించిన Arjun Tendulkar ముంబై ఫ్రాంచైజీలోకి ఎలా వచ్చాడు? కథ నడిపిందెవరు? బీసీసీఐ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఐపీఎల్ సూపర్ సక్సెస్ అయింది. సీజన్ సీజన్కు అభిమానులు పెరుగుతూనే ఉన్నారు. ఆటకు అదే స్థాయిలో ఆదరణ పెరుగుతోంది. వచ్చే ఏడాది జరగనున్న ఐపీఎల్ సీజన్కు వేలం జరుగుతోంది. రిషబ్ పంత్, శ్రేయస్ అయ్యర్ లాంటి వాళ్ళు భారీ ధరకు అమ్ముడయ్యారు. లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ పంత్ అయితే ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక ధరకు అమ్ముడయ్యాడు. పంత్ను సొంతం చేసుకోవాలని భావించిన లక్నో జట్టు మొదట ఇరవై పాయింట్ ఏడు ఐదు కోట్లతో అత్యధిక బిడ్ వేసింది. చివరకు ఇరవై ఏడు కోట్లు చెల్లించి మరీ కొనుగోలు చేసింది. గత సీజన్లలో రాణించిన డేవిడ్ వార్నర్, స్టీవ్ స్మిత్ లాంటి ప్లేయర్లు వేలంలో అమ్ముడవలేదు. ఏ ఫ్రాంచైజీ వారిని కొనుగోలు చేయడానికి ముందుకు రాలేదు. గ్రాండ్గా జరిగిన ఐపీఎల్ వేలంలో దిగ్గజ బ్యాటర్ సచిన్ టెండూల్కర్ తనయుడు అర్జున్ టెండూల్కర్ను ముంబై ఇండియన్స్ కొనుగోలు చేసింది. ముప్పై లక్షల బేస్ ప్రైస్కు అతన్ని తీసుకుంది. వేలంలో మొదట అర్జున్ని కొనేందుకు ఎవ్వరూ ముందుకు రాలేదు. అతన్ని ఏ ఫ్రాంచైజీ అయినా కొనుగోలు చేస్తుందా అనే సందేహాలు వ్యక్తమయ్యాయి. చివరికి అతన్ని ముంబై టీం కొనుగోలు చేసి ఆశ్చర్యపరిచింది. గంటలోనే గుర్తు తెలియని వ్యక్తులు చక్రం తిప్పేశారు. వేలం నిర్వాహకులకు ఫోన్ చేశారు. దీంతో అసలు విషయాన్ని బయట పెట్టకుండా మిగిలిపోయిన ఆటగాళ్లని మళ్లీ వేలం వేశారు. దీంతో ముంబై జట్టు బేస్ ప్రైస్ కి సచిన్ తనయుణ్ణి సొంతం చేసుకుంది. ముంబై ఫ్రాంచైజీనే ఎందుకు కొనుగోలు చేసిందంటే మాస్టర్ బ్లాస్టర్ ముంబై ఇండియన్స్ కి చాలా కాలం ఆడాడు. ఆ టీంకి బ్రాండ్ అంబాసిడర్ గాను కొనసాగుతున్నాడు. గతంలో Arjun Tendulkar ముంబై ఇండియన్స్ తరపున ఆడాడు. అర్జున్ ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయాడు. చివరికి గత్యంతరం లేని పరిస్థితుల్లో ముంబై ఇండియన్స్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత సీజన్లలోనే అన్నింటా విఫలమైన Arjun Tendulkar రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఆడుతాడన్న దానిపై ఉత్కంఠ మొదలైంది. ఈ సీజన్లో ఒకటి రెండు మ్యాచ్లు అర్జున్ ఆడించిన వాటిలో అతడి ప్రదర్శన ఎలా ఉంటుందనే దాన్ని బట్టి అర్జున్ కెరియర్ డిసైడ్ కానుంది. వచ్చిన అవకాశాలను వినియోగించుకుంటే ఖచ్చితంగా ఫైనల్ లెవెన్లో ఉంటాడు. లేదంటే సీజన్ మొత్తం బెంచ్కే పరిమితమయ్యే అవకాశాలు లేకపోలేదు. అర్జున్ టెండూల్కర్ అద్భుతాలు సృష్టిస్తాడని ముంబై ఇండియన్స్ కూడా భావించడం లేదు. ఫైనల్ లెవెన్లో ఉండడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే అక్కడ పోటీ ఎక్కువ. కేవలం అదనపు ఆటగాడిగా మాత్రమే అర్జున్ కొనసాగే అవకాశం ఉంది. ఓ దిగ్గజం వారసుడు ఇలా బెంచ్కే పరిమితం కావడం బాధాకరమే. టాలెంట్ మాత్రమే శ్రీరామ రక్ష అని మరోసారి తేలిపోయింది. అర్జున్ టెండూల్కర్ను బేస్ ధరకు ముంబై కొనుగోలు చేయడంతో సోషల్ మీడియాలో మీమ్స్ పేలుతున్నాయి. దేవుడి తనయుడు అర్జున్ టెండూల్కర్ వార్షిక పాకెట్ మనీ యోజనలో భాగంగా ముంబై కొనుగోలు చేసిందని కామెంట్స్ చేస్తున్నారు. ఏ కోడింగ్ నేర్చుకోకుండానే అర్జున్ ప్రతి సంవత్సరం ముప్పై లక్షలు సంపాదిస్తున్నాడని మరో నెటిజన్ కమెంట్ చేశాడు. సచిన్ టెండూల్కర్ రిఫరెన్స్తోనే ముంబై ఫ్రాంచైజీ అర్జున్ని కొనుగోలు చేసిందని ఒకరంటుంటే, ఎప్పుడూ లేని విధంగా మిగిలిపోయిన ఆటగాళ్ల కోసం వేలం నిర్వహించడం ఏంటన్న ప్రశ్నలు సంధిస్తున్నారు. ఇదంతా టెండూల్కర్ లాబీయింగ్తోనే నడిచిందని కొందరు అంటున్నారు.